కర్మణః సుకృతస్యాహుః సాత్వికం నిర్మలం ఫలం రజసస్తు ఫలం దుఃఖం అజ్ఞానం తమసః ఫలం. సత్వగుణముతో ఉన్నవారు చేసే సాత్వికమైన కర్మలకు నిర్మలమైన ఫలము లభిస్తుంది. రజోగుణముతో ఉన్నవారు చేసే రాజసమైన కర్మలకు దుఃఖము కలుగుతుంది. తమోగుణముతో కూడిన తామస కర్మలు చేసే వారికి అజ్ఞానము, అవివేకము ఎక్కువ అవుతుంది. పై శ్లోకంలో మానవుడు మరణించిన తర్వాత కలిగే ఫలితముల గురించి, జన్మల గురించి చెప్పారు. ఈ శ్లోకంలో జీవితాంతము ఈ మూడు గుణములు కలిగిన వాళ్లకు ఈ లోకంలోనే జీవించి ఉండగానే ఏమేమి ఫలములు కలుగుతాయో క్లుప్తంగా చెప్పాడు కృష్ణ. సత్వగుణ ప్రధానమైన కర్మలు చేస్తే సుఖము, శాంతి కలుగుతాయి. రజోగుణము ప్రధానమైన కర్మలు చేస్తే మొదట్లో సుఖం కలిగినా చివరకు అది దుఃఖంగా మారుతుంది. తమోగుణ ప్రధాన కర్మలు చేస్తే మోహం కలుగుతుంది. ప్రతిదానిని తప్పుగా అర్థం చేసుకోవడము, విపరీతార్థాలు తీయడము చేస్తుంటారు. వారిలో అజ్ఞానము, అవివేకము పెరుగుతుంది. ఆలోచనా శక్తి నశిస్తుంది. ఈ లోకంలో ప్రతి ఒక్కరికి సుఖపడాలనే కోరిక ఉంటుంది. సుఖపడటానికి మార్గాలు ఎన్నో ఉన్నాయి. ఎవరూ దుఃఖపడాలని కోరుకోరు. కాబట్టి ఏ ఏ పనులు ఆయా పనులే చేయాలి. దుఃఖము కలిగించే పనులు చేయకూడదు. కేవలం సాత్విక కర్మల చేతనే సుఖం కలుగుతుంది. రజోగుణము, తమోగుణము ప్రధానంగా ఉన్న కర్మలు చేస్తే దుఃఖము, అజ్ఞానము, మోహము కలుగుతాయి. కాబట్టి వాటిని వదిలిపెట్టి సాత్విక కర్మల వైపు అడుగులు వేయాలి. రజోగుణం వలన దుఃఖం ఎందుకు వస్తుంది అంటే కామము, క్రోధము రజోగుణ ప్రధానములు. ఈ రెండు మొదట్లో సుఖాన్ని ఇచ్చినా చివరకు దుఃఖం కలిగిస్తాయి. ఇంకా తమోగుణం వలన మోహం కలుగుతుంది. అన్నీ తప్పుడు నిర్ణయాలు తీసుకుంటాము. దాని వలన హాని కలుగుతుంది. కాబట్టి భక్తులు ఈ రెండు గుణములను వదిలిపెట్టాలి. సత్వాత్ సంజాయతే జ్ఞానం రజసో లోభ ఏవ చ ప్రమాదమోహౌ తమసః భవతో జ్ఞానమేవ చ. సత్వగుణము వలన జ్ఞానము, రజోగుణం వలన లోభము, తామస గుణముతో మోహము, భ్రమ, నిర్లక్ష్యము, అజాగ్రత్త, ప్రమాదము మొదలైన లక్షణములు కలుగుతాయి. సాధారణంగా నెమ్మదిగా, ప్రశాంతంగా ఉండేవారు కూడా వారికి నచ్చని విషయం జరిగితే తాత్కాలికంగా కోపపడతారు. ఆ కోపంలో ఏం చేస్తున్నామో తెలియదు, ఏమేమో చేస్తారు, తర్వాత బాధపడతారు. నాకు సాధారణంగా కోపం రాదు, కానీ ఏదో అప్పుడప్పుడు కోపం వస్తుందండి అని తమకు తాము సర్ది చెప్పుకుంటారు. అలా అప్పుడప్పుడు కోపం వచ్చి వచ్చి అదే అలవాటుగా మారే ప్రమాదం ఉందని పరమాత్మ మాటిమాటికి మనల్ని హెచ్చరిస్తున్నాడు. అయ్యా, సత్వగుణము కలిగి ఉండండి, జ్ఞానము సంపాదించండి, పరమాత్మను గురించి తెలుసుకోండి, రజోగుణములో పడి లోభత్వమునకు గురి కాకండి అని మాటిమాటికి చెబుతున్నాడు పరమాత్మ.
ఎంతటి సత్వగుణ సంపన్నుడికైనా లోభత్వము కాస్తంత ఉంటుంది. తనకు లభించిన జ్ఞానము, విద్య ఇతరులకు చెప్పకపోవడము కూడా లోభత్వమే. తనకు ఉన్న ధనము నాది అని దాచుకోవడము, అంతా నాకే కావాలి అని అనుకోవడము ఎంతటి లోభత్వమో అలాగే తాను ఆర్జించిన విద్య, జ్ఞానము తనలో దాచుకోవడం కూడా అంతే లోభత్వము. ఈ లోభత్వానికి కూడా మనం గురి కాకూడదు. ఇంకా అన్నిటికంటే ప్రమాదమైనది తామసము. అమితమైన నిర్లక్ష్యము, ప్రతిదానిని తప్పుగా అర్థం చేసుకోవడము, ఏ పని సక్రమంగా చేయకపోవడము, సోమరితనము, మాదక ద్రవ్యాలకు అలవాటు పడటము, ఎప్పుడూ మత్తుగా ఉండటము, ఇవి ఒకసారి అంటుకుంటే వదలవు. ఉదాహరణకు ఆఫీసుకు ఆలస్యంగా వెళ్ళేవారు, వెళ్ళిన తర్వాత కూడా పనిచేయకుండా కబుర్లతో కాలక్షేపం చేసేవారు, నిద్రపోయేవారు, క్యాంటీన్లలో కాలక్షేపం చేసేవారు, వీడు ఇచ్చే జీతానికి ఈ పని చాలే అని నిర్లక్ష్యంగా పనిచేసేవారు ఈ కోవలోకి వస్తారు. వీళ్ళంతా చివరికి కష్టాల్లో చిక్కుకుంటారు. అందుకే ఈ గుణాల గురించి మాటిమాటికి మనలను జాగ్రత్త పరుస్తున్నాడు పరమాత్మ.